రాజధానిని పట్టుకుని బొత్స సత్యనారాయణ గారు శ్మశానం అని అన్నారు. అలానే కొడాలి నాని గారు గొర్రెలు, పందులు, బర్రెలు తిరుగుతున్నాయి అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటండి?
వాళ్ళు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నా, ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నా మాకు ఒక ఎంట్రుకతో సమానం. వాళ్ళంతా మాకు ఒక వెంట్రుకతో సమానం. బూతు మాట్లాడాలంటే జనం ఉండారని ఆగుతున్నాము. బొత్సగాడు ఒక మా దృష్టి ఏంది రాజధాని అంటే శ్మశానం కింద కనపడుతుందా? పిఎం గారు వచ్చి శంకుస్థాపన చేసిన రాజధాని అతని శ్మశానం లాగా ఉందా? శ్మశానం అయితే మొదటి శవం తన్నే పూడుస్తాం ఇక్కడ, తనదే మొదటి శవం ఇక్కడ. కాబట్టి బొత్స గారు మీరు నోరు అదుపులో పెట్టుకొని రాష్ట్ర ప్రజలను గౌరవించి మాట్లాడండి. మీకు పదవులు ఇచ్చింది, ఎమ్మెల్యే సీట్లు ఇచ్చింది జనాన్ని గౌరవించమని. గౌరవ గౌరవాన్ని కాపాడుకోండి. ఏ మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా నూట యాభై ఒక్క మంది వదులుతా అన్నారు, మీరు నూట యాభై ఒక్క మంది వదలాలేమో. మేము ఆడవాళ్ళం పది మంది చాలు బొత్స గారి బొచ్చు పీకేయటానికి. అర్థమైందా?
మేడం, కొడాలి నాని గారు ఇప్పుడు అక్కడ ఏముందని వెళ్ళాడు చంద్రబాబు, అంతా గొర్రెలు దున్నపోతులు తిరుగుతున్నాయి అని అంటున్నాడు. మీరేమంటారండి?
వాడు గొర్రెల కన్నా పంది, వాడు వాడు ఒక పెద్ద పంది, ఫుల్లుగా తాగి ఉత్స ఆ గోశాలలో పడుకోవడం తప్ప వాడికి రాజకీయం తెలియదు. ఎటు ఉంటే అటు పోయే నాయకులు వేస్ట్ చెప్పుకోవడం కూడా, అర్థమైందా? వేస్ట్ అట్లాంటి నాయకులు చెప్పుకోకూడదు, అట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడకూడదు. పోతే పోనండి, పోతే నాయకులు కాదయా కార్యకర్తలు నాయకులు అవుతారు రేపొద్దున. వాడేం పెద్ద పిస్తానా ఏంది? డబ్బుండి ఎమ్మెల్యే సీట్ ఇస్తే ఎవరైనా అవుతాము. వాడేం మాకు లెక్కల వాడేం కాదు. మాకు కొడాలి నానైనా వంశీ అయినా ఎవడైనా సరే మాకు వెంట్రుకతో సమానం. ముఖ్యమంత్రి కూడా ముఖ్యమంత్రి కూడా మాకు వెంట్రుకతో సమానం. కొడాలి నాని సన్న బియ్యం ఇస్తాను జగన్మోహన్ రెడ్డి గారు చెబితే సన్న బియ్యం ఎవరిస్తున్నారు, మీ అమ్మ కూడా చెప్పాడా అన్నాడు. వాడు ఒక మనిషి, వాడు గురించి చెప్పుకోవాలన్నా కూడా సిగ్గుచేటు సార్.
మేడం, అసలు గత ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు అమరావతిలో గ్రాఫిక్సే చూపించాడు, ఏ నిర్మాణాలు చేయలేదు. ఈ రోజున అక్కడంతా కూడా పిచ్చి చెట్లు మొలిసిపోయి శ్మశానంలో తయారైందని కూడా చాలామంది మాట్లాడుతున్నారు. మీరేమంటారండి?
పిచ్చి చెట్లు ఎక్కడున్నాయి సార్? మీదంతా చూస్తున్నాం. ఇదిగో అపార్ట్మెంట్లో అవన్నీ కనపడుతున్నాయి కదా సార్. హైకోర్టు ఉండే, అసెంబ్లీ ఉన్న ఎన్నో బిల్డింగ్లు పైకి లేసినాయి. ఇప్పుడు ఐదు సంవత్సరాలు కావుగా సార్, ఎట్లా అవుతాయి? ఈ పరి ఇప్పుడు కూడా వచ్చినట్టు, ఈ టర్న్ ఓవర్ కూడా వచ్చినట్టు చేసేవాడు పూర్తిగా. ఇప్పుడు యాభై శాతం అయినాయి, అరవై శాతం అయినాయి, కొన్ని అన్నీ ఒకే సంవత్సరం అవుతాయా? మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటేనే రెండేళ్లు మూడేళ్లు పడుతుంది. ఒక రాజధాని ఏర్పరచాలంటే అంత తొందరగా అవుద్దా సార్?